శివాయ గురవే నమః. Gnanaakshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు ఆడవాళ్ళకి మీ యొక్క భర్త యొక్క ప్రేమ అనేటువంటిది మీరు కనుక కోల్పోయినా, మీ యొక్క భర్త మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినా, లేకపోతే పరాయి వాళ్ళ యొక్క వ్యామోహంలో ఉన్నా, మీ ఇద్దరి మధ్యన కూడా మాటలు లేవు, సరిగ్గా ఏమీ కూడా లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, చికాకులు పడుతున్నారు, గొడవలు పడుతున్నారు అనుకోండి, సరిగ్గా మాటలు కూడా జరగట్లేదు, ఎడబాట్లు అనేటువంటివి జరుగుతున్నాయి అనుకోండి. ఇప్పుడు మీ యొక్క భర్తని చాలా ప్రేమపూర్వకంగా అనురాగము, అభిమానము, ఇష్టము, ప్రేమ ఇవన్నీ కూడా మీ పట్ల విపరీతంగా కలిగి చక్కగా మీతో కలిసి ఉండేటువంటి విధంగా, అన్యోన్యంగా ఉండేటువంటి విధంగా మారాలి, ఆ విధంగా తయారు చేయాలి అని అనుకుంటే గనక పతి వశీకరణ ప్రక్రియ ఇది. పతి వశీకరణ యొక్క తంత్ర ప్రక్రియ ఇది. కామాక్షిదేవి యొక్క తంత్రం ఇది. ఇది ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ యొక్క ప్రక్రియ పూర్తిగా తాంత్రికమైనటువంటి విధానంగా ఉంటుంది. కానీ అమ్మవారు సంతృప్తి చెందుతారు, కోరుకున్నటువంటి విధంగా మిమ్మల్ని అనుగ్రహిస్తారనమాట. అయితే జాగ్రత్తగా ఈ యొక్క ప్రక్రియ అనేటువంటి ఏ విధంగా చేయాలో తెలియజేస్తున్నాను. శ్రద్ధగా విన్నట్లయితే గనక మీకు మళ్ళీ మళ్ళీ డౌట్లు అనేటువంటివి రావు. కాబట్టి శ్రద్ధగా అయితే వినండి. ఈ యొక్క ప్రక్రియని ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు కానీ ఒక పౌర్ణమి నాడు కానీ చెయ్యాలి. అయితే ఒక శుక్రవారం నాడు కానీ పౌర్ణమి నాడు కానీ చెయ్యాలి. ఏ సమయంలో చెయ్యాలి? కేవలం రాత్రి 8:30 నుంచి 9:30 మధ్యలో ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా చెయ్యాలి. అంటే 8:30 కల్లా కూడా మీరు ఈ యొక్క ప్రక్రియని చేయడానికి సిద్ధం అవ్వటానికి కోసం ఈ లోపే మీరు చక్కగా శుచిగా స్నానం అనేటువంటిది అంతా కూడా చేసేసుకొని మీరు ఏర్పాటు చేసుకుని మీ యొక్క పూజా మందిరంలోకో లేకపోతే ఏకాంతంగా ఉండేటువంటి గదిలోకో మీరు వెళ్ళి కూర్చోవచ్చు. అయితే ఈ విధంగా కూర్చున్న తర్వాత కామాక్షిదేవి అమ్మవారి యొక్క చిత్రపటం, లేదు అని అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటం, ఈ రెండిట్లో ఏదైనా కూడా వాడచ్చు. పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటం కానీ, రాజశ్యామల అమ్మవారి యొక్క చిత్రపటం కానీ, కామాక్షి అమ్మవారి యొక్క చిత్రపటం కానీ, మీకు ఏది అర్థమైతే, మీకు ఏది అందుబాటులో వీలైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మూడులో మీరు ఆ యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీ యొక్క పూజా మందిరంలో ఉన్నా సరే పర్వాలేదు, ఏకాంతంగా గదిలో కూర్చుని చేస్తానన్నా కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఒక పాత్ర తీసుకుని అందులో కాసంత పసుపు, కాసంత కుంకుమ, అలాగే ఒక్క స్పూను పంచదార, 2-3 చుక్కలు తేనె వెయ్యాలి. వేసి చక్కగా అయితే కలిపేసేయండి ఆ యొక్క చిన్న పాత్రలో. ఈ విధంగా కలిపినటువంటి ఆ యొక్క మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు కటికమైనటువంటి నేల మీద కూర్చోకుండా ఏదైనా కూడా ఒక ఆసనం వేసుకోండి, ఒక మ్యాట్ కానీ లేకపోతే ఆసనం కానీ ఏదైనా వేసుకోండి, పీట కానీ ఏదైనా వేసుకుని దాని మీద కూర్చోండి. కూర్చున్న తర్వాత ఇప్పుడు అమ్మవారి యొక్క ఎదురుగుండా చక్కగా దీపారాధన చేయండి. ముందుగా నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి కానీ ఈ విధంగా దీపారాధన చేయండి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క దీపారాధన మీరు చెయ్యటం కోసం ఆ యొక్క దీపము కుందులో ఒక 2-3 చుక్కలు తేనె వెయ్యండి. అర్థమవుతుందా? ఆ యొక్క దీపం కుందిలో ఒక 2-3 చుక్కలు మాత్రమే తేనె అనేటువంటిది వేసి ఉంచండి. ఇప్పుడు అది తాంత్రికమైనటువంటి విధంగా అవుతుందన్నమాట. దేనికి అది ప్రతీక? విపరీతమైనటువంటి వశీకరణ ఆకర్షణ శక్తుల కోసం రాజశ్యామల అమ్మవారు కావచ్చు, లేకపోతే కామాక్షిదేవి యొక్క వశీకరణ తంత్ర ప్రక్రియలు కావచ్చు, ఈ విధమైనటువంటి పద్ధతి అనేటువంటిది ఉంటుందన్నమాట. తేనెతో దీపం వెలిగించడం అంటారనమాట దాన్నే. ఆ విధంగా 2-3 చుక్కలు తేనె అనేటువంటిది వెయ్యండి. వేసిన తర్వాత ఇప్పుడు చక్కగా నమస్కారం చేసుకోండి. అమ్మవారికి నమస్కారం చేసుకుని మీ యొక్క కోరిక, మీ యొక్క సంకల్పము అనేటువంటివన్నీ కూడా చెప్పుకోండి. ఇప్పుడు చిత్రపటాన్ని వాడుతున్నారు అనుకోండి. ఇప్పుడు అంటే అమ్మవారి యొక్క పటం అనేటువంటిది పెట్టుకున్నారు కదా, ఆ యొక్క పటము ఎదురుగుండా ఒక చిన్న పాత్ర, ఒక ఖాళీ కప్పు కానీ ప్లేట్ కానీ ఏదైనా కూడా పెట్టుకోండి. ఒకవేళ అమ్మవారికి సంబంధించినటువంటి యంత్రం కనుక ఉంటే ఇంకా కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. ఆ యొక్క యంత్రం అనేటువంటిది పెట్టుకుని ఇప్పుడు నేను చెప్తున్నటువంటి యొక్క ప్రక్రియ యొక్క పూజా విధానం నేరుగా ఆ యొక్క యంత్రం మీదనే మీరు చెయ్యొచ్చు. లేనటువంటి వాళ్ళు ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, ఆ యొక్క పటం ఎదురుగుండా ఖాళీగా ఉండేటువంటి ఒక పాత్ర కానీ ఒక ప్లేట్ కానీ ఏదైనా కూడా పెట్టుకోండి. పెట్టుకున్న దాని తర్వాత ఇప్పుడు కలిపి ఉంచారు కదా ఈ యొక్క మిశ్రమాన్ని, ఈ యొక్క మిశ్రమముతో ఆ యొక్క పాత్రలో మీరు పూజ చెయ్యాలన్నమాట. ఈ యొక్క పంచదార, తేనె, పసుపు, కుంకుమ కలిపినటువంటి ఈ యొక్క మిశ్రమాన్ని ఆ యొక్క పాత్రలో మీరు పూజ చెయ్యాలి. ఎన్నిసార్లు నేను మీకు ఒక మంత్రం అనేటువంటిది చెప్తాను. ఆ యొక్క మంత్రము 108 సార్లు జపం అనేటువంటిది పూర్తి చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు మీరు కుడి చేతితో పూజ చేస్తూ ఉంటారు. ఒకవేళ జపమాల వాడాలి అని అనుకుంటే ఎడమ చేతితో జపమాలని పట్టుకుని లెక్క పెట్టుకొని తిప్పవచ్చు, పర్వాలేదు. అర్థమైందా? ప్రక్రియను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి మీరు ఆ విధంగా చెయ్యొచ్చు, ఏమాత్రం కూడా పర్వాలేదు, మీకు ఫలితం ఉంటుంది, ఇది మంచిదే. అయితే ఎడమ చేతిలో జపమాల అనేటువంటిది పట్టుకొని ఒక్కొక్క గింజ కూడా మీరు, ఒక్కొక్క పూస కూడా మీరు జపం అనేటువంటిది మంత్రం అనేటువంటి చెప్పిన తర్వాత మళ్ళీ తదుపరి పూసకు అలా వెళ్తూ ఈ లోపు మీరు కలిపిన మిశ్రమాన్ని ఆ విధంగా అలా పూజ చేస్తుంటారు. ఆ విధంగా 108 పూర్తి చేయాలి. జపమాల ఖచ్చితంగా ఉండాలి అనబడేటువంటి నియమం ఏమీ కూడా లేదు. మీరు వేళ్లతో లెక్క పెట్టుకుంటూ ఆ విధంగా చేసుకుంటాను అని అన్నా కూడా పర్వాలేదు, వేళ్లతో నేను లెక్క పెట్టుకుంటూ చేయొచ్చు. ఈ విధంగా ఈ యొక్క మిశ్రమంతో దాని మీద పూజ అనేటువంటిది చేస్తూ ఉండాలన్నమాట. అర్థమైందా? అయితే ఆ యొక్క మంత్రం అనేటువంటిది తెలియజేస్తున్నాను, వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం కామాక్ష్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కామాక్ష్యై నమః. ఇది ఆ యొక్క మంత్రము. చక్కగా అయితే విన్నారు కదా. ఇప్పుడు ఈ యొక్క మంత్రం అనేటువంటిది జపిస్తూ ఆ యొక్క మిశ్రమం అంతా కూడా ఆ విధంగా అలాగా పూజ చేస్తూ ఉండాలి. 108 సార్లు ఆ యొక్క మంత్రం అనేటువంటిది పూర్తవ్వాలి. అయితే పూర్తి అయిపోయేసరికి ఇప్పుడు మీరు ఏం చెయ్యాలి, ఎరుపు రంగు యొక్క పుష్పాలు రెడీగా తెచ్చి పెట్టుకుని ఉంచుకోవాలి. ఎర్ర గులాబీ, ఎర్ర మందారం ఇవి తెచ్చి పెట్టుకోండి. ఇప్పుడు మీరు పూజ చేసినటువంటి ఆ యొక్క మిశ్రమం ఉంటుంది కదా పాత్ర, దాని యొక్క చుట్టూరా కూడా ఆ యొక్క పుష్పాలు అనేటువంటి పేర్చండి. నాకు వశీకరింపబడేటట్టుగా చెయ్యి తల్లి అని చెప్పి మీరు నమస్కారం చేసుకోవాలి.
గుర్తుపెట్టుకోండి, మీరు కామాక్షిదేవి యొక్క తాంత్రిక విధానమైనటువంటి పూజా ప్రక్రియను చేస్తున్నారు, కానీ ఇది కూడా సాత్వికమైనటువంటిదే కాబట్టి మీరు కంగారు పడక్కర్లేదన్నమాట. కొంతమంది తాంత్రికం అనేసరికి కంగారు పడతారు, కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. అందులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి సాత్విక పరమైనటువంటి ప్రక్రియలు, ఇంకొకటి క్షుద్రపరమైనటువంటి ప్రక్రియలు. మీరు క్షుద్రపరమైన ప్రక్రియలు అయితే మీరు కంగారు పడి భయపడాలి. ఇది సాత్వికపరమైన పూజా ప్రక్రియ. భగవంతుడిని చాలా తొందరగా మనం సంతృప్తి పరిచి మన యొక్క కోరికలు అనేటువంటివి నెరవేర్చుకోగలిగేటువంటి విధంగా చేసుకోవటం కోసం ఈ యొక్క తాంత్రిక విధానాలు అనేటువంటివి చెప్పబడి ఉన్నాయన్నమాట. టెక్నిక్స్ అన్నమాట చిన్నవి. ఆ భగవంతుడు సంతృప్తి పడి సంతోషపడిపోతాడు మనం చేసినటువంటి ప్రక్రియ విధానానికి. అప్పుడు మన యొక్క కోరికని తొందరగా తీరుస్తారనమాట. అయితే కాబట్టి గుర్తుపెట్టుకోండి, ధర్మబద్ధంగా ఉంటేనే మాత్రమే, మీ యొక్క నిజాయితీ ఉంటే మాత్రమే, మీ యొక్క కోరికలో మీ యొక్క మనసులో కల్మషం లేకుండా స్వచ్ఛత ఉంటే మాత్రమే అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించి ఆ యొక్క తాంత్రిక విధానం అన్నంతా కూడా స్వీకరించి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీరు అడిగినటువంటి విధంగా ఆ యొక్క కోరికని తీరుస్తుంది. అయితే ఇప్పుడు పూజా ప్రక్రియ అయిపోయింది కదా, ఆ యొక్క మిశ్రమాన్ని అంతా కూడా అమ్మవారి దగ్గర వేసేసారు కదా. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆరతి ఇస్తారు కదా. ఇప్పుడు చక్కగా ఆరతి ఇచ్చేటువంటి పళ్ళెం కానీ ఆ యొక్క స్టాండ్ కానీ తీసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక 2 చుక్కలు తేనె వెయ్యాలి. మళ్ళీ కూడా ఆరతి కూడా ఆరతితో కూడుకున్నటువంటి ఆరతి కూడా తేనెతో కూడుకున్నటువంటి ఆరతిని ఇవ్వాలన్నమాట అమ్మవారికి. కాబట్టి 2 చుక్కలు తేనె వేసి దాంట్లోనే కర్పూరపు గుండ అలాగే ఒక బెల్ల అనేటువంటిది వేసి అప్పుడు వెలిగించండి. శుభ్రంగా అమ్మవారికి ఆరతి అయితే సంతృప్తికరంగా ఇవ్వండి. అలాగ ఆరతి ఇస్తున్నంతసేపు కూడా మీకు నేను ఏదైతే మంత్రం ఇచ్చి చెప్పి ఉన్నానో ఆ యొక్క మంత్రాన్ని మీరు జపిస్తూ చక్కగా ఆరతి అనేటువంటిది ఇవ్వచ్చు. ఆ విధంగా అమ్మవారికి ఆరతి అనేటువంటిది చూపించిన తర్వాత అప్పుడు మీరు ఆరతిని కళ్ళకు అద్దుకోండి. ఇప్పుడు ఇదేమీ కూడా ఖచ్చితంగా కంపల్సరీ మ్యాండేటరీ కాదు, చెయ్యగలిగినటువంటి వాళ్ళు చెయ్యొచ్చు. ఈ పూజా ప్రక్రియ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారి దగ్గర ఈ శక్తి ఉన్నటువంటి వాళ్ళు, వీలైనటువంటి వాళ్ళు ఏదైనా కూడా నైవేద్యంగా అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. ఏదన్నా పళ్ళు కానీ, లేకపోతే ఇంట్లో ఏదన్నా ఉన్నా కానీ, బెల్లం ముక్క కానీ, లేకపోతే ఏవైనా, ఇది మ్యాండేటరీ అయితే కాదు. శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా కూడా ముందుగా అమ్మవారికి సమర్పించవచ్చు. లేకపోయినా కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా ఈ యొక్క ప్రక్రియ అనేటువంటిది చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఆరతి అనేటువంటి కళ్ళకద్దుకుంటారు కదా. ఇప్పుడు ఈ యొక్క పూటకి ఈ యొక్క పూజా ప్రక్రియ అనేటువంటి సమాప్తమైంది. ఇప్పుడు మీరు అమ్మవారి యొక్క పూజకి వాడినటువంటి ఆ యొక్క మిశ్రమం, అంటే అమ్మవారి యొక్క ముందర మీరు ఒక పళ్ళెంలో చక్కగా ఆ యొక్క పూజ అనేటువంటి చేశారు కదా, ఆ యొక్క మిశ్రమము ఇంకా మీరు ఏదైతే పూజకి వాడారో ఇంకా కూడా మిగిలిపోయింది అనుకోండి, మీరు పక్కన పెట్టుకున్నటువంటిది అది, అలాగే పూజ చేసినటువంటిది మిశ్రమము ఇది కానీ, మళ్ళీ తేనె కానీ, ఇవేమి కూడా ఎవ్వరికి ఇవ్వటానికి వీలు లేదు. అయితే మీరు బొట్టుగా పెట్టుకోవడానికి కూడా వీలు లేదు. ఇవన్నీ కూడా నీళ్ళల్లో కలిపేసి, ఇవన్నీ కూడా నీళ్ళల్లో మీరు వాడినటువంటిది అలాగే పూజ చేసినటువంటిది కూడా నీళ్ళల్లో కలిపేసి ఏదైనా కూడా చెట్టు దగ్గర కానీ ఒక మొక్క దగ్గర కానీ మరుసటి రోజు ఉదయం వెయ్యాలి. ఆ యొక్క రాత్రికి అదేవిధంగా ఉంచేసి మరుసటి రోజు సూర్యోదయం అయిన తర్వాత అప్పుడు మీరు వీటిని అన్నింటినీ కూడా నీళ్ళల్లో కలిపేసి మీరు చెట్టు దగ్గర ఎక్కడికైనా కూడా వేసేయాలి. మళ్ళీ రాత్రిపూట ఇదే విధంగా మీరు సిద్ధం చేసుకుని కొనసాగించాలన్నమాట ఇదే ప్రక్రియని. అయితే శుక్రవారం నాడు కానీ పౌర్ణమి నాడు కానీ మీరు మొదలు పెట్టాలి. మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఈ యొక్క ప్రక్రియని వరుసగా కనీసంలో కనీసం 11 రోజులైనా చెయ్యాలి. ఇంకా కూడా మీ యొక్క పరిస్థితి, మీ యొక్క సమస్య చాలా తీవ్రంగా కఠినంగా ఉన్నట్లయితే కనుక వరుసగా 21 రోజుల పాటు అయినా చెయ్యాలి. చాలా వరకు కూడా వరుసగా 11 రోజులు చేసేసరికి వాళ్ళ యొక్క సమస్యలు, ఇబ్బందులు అనేటువంటి నివారణ అయ్యి ఫలితాలు అనేటువంటివి వస్తూ ఉన్నాయన్నమాట. అర్థమైంది కదా? సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.